Praise the Lord. దేవుని మహాకృపను బట్టి దేవుడు అనాథ పిల్లల కొరకు ప్రార్థించమని నాకైతే ఆలోచన ఇచ్చాడు. కాబట్టి అనాథ పిల్లల కొరకు మనం ప్రార్థన చేద్దాం. అదే రీతిగా ఇంకా అనేక మంది పిల్లలు అనాథలు అవ్వకుండానట్లుగా కూడా వాళ్ళ కొరకు, వాళ్ళ తల్లిదండ్రుల కొరకు కూడా మనము ప్రార్థిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, కరుణ కలిగిన దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రేమ అయ్యున్నవాడా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాయన ప్రభా, మీ పాదాల చెంతకు రావడానికి దేవా మేము సంతోషిస్తున్నాము తండ్రి. అందుని బట్టి కృతజ్ఞతలు. మా ప్రార్థనలు వినుచున్నవాడా, కార్యములు చేయుచున్నవాడా, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మేము ప్రార్థించబోతున్న అంశమును బట్టి కూడా మీరు కార్యం చేసినందుకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము యేసయ్య. ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రభా, యేసయ్య, ఈ భూమి మీద నాయన ప్రభా ఎంతమంది అనాథ పిల్లలు ఉంటున్నారో తండ్రి, వారందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. బయట ఎన్నో నాయన ప్రభా అనాథ ఆశ్రమంలో ఉన్నాయి తండ్రి. ఆ ఆశ్రమంలో కూడా నాయన ప్రభా వారి తల్లిదండ్రులు విడిచిపెట్టిన చిన్న చిన్న బిడ్డలు నాయన ప్రభా ఎంతోమంది ఉంటున్నారు తండ్రి. నాయనా, ఆ బిడ్డలందరినీ పేరు పేరున మీ చేతులకు అప్పచెప్తున్నాము తండ్రి. ఈ బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి యేసయ్య. అనాథ పిల్లలు నాయన ప్రభా దయవుంచి మీరు వారిని దర్శించండి, వారితో మాట్లాడండి తండ్రి యేసయ్య. వారికి అంటూ ఎవరు లేరు కదా ప్రభా, వారి తల్లిదండ్రులు కూడా విడిచిపెట్టేశారు కదా ప్రభా. దయవుంచి వారి పట్ల కనికరం చూపి వారికి సహాయం చేయండి అయ్యా. వారికి మంచి ఆహార వసతులను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మూడు పూట్ల కడుపు నిండా ఆహారాన్ని దయచేయండి తండ్రి యేసయ్య. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి అయ్యా, శక్తిని ఇవ్వండి అయ్యా, బలముని ఇవ్వండి అయ్యా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీకు ఇష్టమైతే, మీ చిత్తమైతే ఈ బిడ్డలను మీరు దర్శించి దేవా మీ సేవ కొరకు వీరిని ఏర్పాటు చేసుకోండి తండ్రి. అనాథలుగా వారి జీవితం ఎంత కష్టతరంగా ఉంటుందో నాయన ప్రభా, దాన్ని బట్టి నాయన ప్రభా మీకు అనేకులు నాయన ప్రభా గొప్ప సాక్షులుగా నిలబడి నాయన గొప్ప పాత్రలుగా మీ సేవలో వాడబడుటకు కూడా సహాయం చేయమని మీ పాదాలు పట్టుకుంటున్నాను తండ్రి యేసయ్య. మీకు స్తోత్రాలు తండ్రి. అదే రీతిగా నాయన ప్రభా ఇంకా అనేక మంది పిల్లలు నాయన ప్రభా యేసయ్య అనాథలు అవ్వకుండానట్లుగా వారి తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకొని వారిని రక్షించండి తండ్రి. వారి మనసులను మార్చండి తండ్రి. వారి పిల్లల్ని విడిచిపెట్టేయకుండా నాయన ప్రభా దయ ఉంచి నాయన ప్రభా వారిలో కనికరం పుట్టించి ఆ పిల్లల పట్ల ప్రేమ పుట్టించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దయ చూపెట్టండి నాయన, కృప చూపెట్టండి నాయన. చాలామంది నాయన ప్రభా పిల్లల్ని కంటున్నారు కానీ నాయన ప్రభా ఏదో ఇంట్లో వాళ్ళ హస్బెండ్తోనో వాళ్ళ వైఫ్తోనో గొడవలు పడుకొని నాయన ప్రభా పిల్లల్ని విడిచిపెట్టేసి వారిని అనాథలుగా చేస్తున్నారు తండ్రి. అలాంటి పరిస్థితులు రాకుండా దయ ఉంచి నాయన ప్రభా కుటుంబాల్లో మీరు సమాధానం, నెమ్మది, సంతోషాన్ని కలిగించండి నాయన. ఆ కుటుంబంలో ఆ పిల్లల్ని వారు జాగ్రత్తగా చూసుకున్నట్టుకు సహాయం చేయమని మీ పాదాలు పట్టుకుంటున్నాను తండ్రి యేసయ్య. మీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. కృప చూపండి, కనికరం చూపమని ప్రార్థిస్తున్నాం. అదే సమయంలో నాయన ప్రభా మరొకసారి ఈ అనాథ పిల్లలందరిని బట్టి, ఈ అనాథ ఆశ్రమములన్నింటిని బట్టి దీవించమని, ఆశీర్వదించమని దేవా, ఈ అనాథ ఆశ్రమములను నడుపుచున్న వారు నాయన ప్రభా ఎవరైతే ఉన్నారో ప్రభా వారందరినీ నాయన ప్రభా బహుగా దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన, మీ లేఖనం చెప్తుంది నాయన ప్రభా, బీదలను ఎవరైనా కనికరిస్తే వారు యెహోవాకు అప్పిచ్చినట్టు అంటున్నారు ప్రభా. నాయన, ఈ అనాథ ఆశ్రమాలను నడిపిస్తున్న వారు నాయన ప్రభా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఏంటో నాకైతే తెలియదు, కానీ మీ కృపా కనికరాన్ని బట్టి వారైతే నాయన ప్రభా అనేక మంది పిల్లలను నాయన ప్రభా ఒక చోటుకు చేర్చి వారిని పోషిస్తున్నారు ప్రభా. వారి ప్రతి అవసరాన్ని తీరుస్తున్నారయ్యా, వారిని చదివిస్తున్నారు తండ్రి నాయన ప్రభా. కాబట్టి వారందరినీ బహుగా దీవించండి, ఆశీర్వదించమని, ఈ అనాథ ఆశ్రమాలను నడిపించే వారిని మరొకసారి దీవించి, వారి కుటుంబాలన్నింటినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని, వారందరికీ కూడా రక్షణ మారుమనసు అనుభవాన్ని మీరు కలిగించమని, సహాయం చేయమని మీ పాదాలు పట్టుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మరొకసారి వీరందరిని బట్టి నాయన ప్రభా పేరు పేరున మీ చేతులకు అప్పచెప్తూ దయచూపమని, కృప చూపమని, కనికరించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.